నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము కొత్తగా చూసే వారి కోసమై ఒకసారి చెప్పుకుందామండి. డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయాలి అనేటువంటి సంకల్పం అండి. Thank you so much అండి. మీరందరూ సహకరిస్తున్నందుకు, ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తున్నందుకు పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much అండి. ఈ temples Telangana state, Wanaparthy district, Khila Ghanpur mandal, Rukanapalli village గుట్టపైన ఉన్నారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ గురించి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటిది తీద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ గురించి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, అనుకున్నారా? నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ గురించి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అదండి. The temperance అండి, టెంపరెన్స్ అండి, sorry. Knight of Cups, Temperance, Knight of Cups. Okay, Judgement, Ace of Swords, Four of Wands, Seven of Swords, the Hierophant, Ten of Pentacles, Queen of Swords, Ten of Cups, Four of Swords, Three of Wands. మనకి ఇక్కడ క్లారిఫికేషన్ ఇప్పుడు కార్డ్ వచ్చేసి the magician. Okay అండి, మనకి ఇప్పుడు సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది, ఏస్ ఆఫ్ స్వార్డ్స్, ఈ రెండింటికి అడుగుదామండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. Please universe, angels, seven of swords ఎందుకు వచ్చింది? సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది? ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది అంటే ఇదండి. Okay, Ace of Swords, okay, Temperance, okay, Four of Wands, okay. Okay అండి, మనకిప్పుడు ఏది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఫోర్ ఆఫ్ కప్స్ వచ్చిందండి. మనకు టెంపరెన్స్ వచ్చింది కదా. అసలు లోపల చాలా బాధపడుతూ ఉన్నారండి మీ పర్సన్ మీ గురించి. ఏంది అని అంటే మీరు ఒక ఎంప్రెస్ లాంటి పర్సన్, ఒక రాజు రాణి లాంటి పర్సన్. అంటే మీరు ఒక మంచి గుణవంతు, గుణం మంచిగుండి, ఒక ఎట్లా అంటే చాలా మంచి ఆలోచనలతోటి, హెల్పింగ్ నేచర్ తోటి ఉండేటువంటి పర్సన్స్ అన్నట్లు. మిమ్మల్ని ఇంకా వేరే థర్డ్ పార్టీతో ఉండి ఉంటే వాళ్ళకి మీకు బ్యాలెన్స్ చేయలేక, మీకు ఆ విషయం చెప్పలేక లోపల బాధపడుతూ ఉన్నారు. మీరంటే చాలా ఇష్టం ఉందండి. ఈ టోటల్ రీడింగ్ని బట్టి మీరంటే చాలా ఇష్టం ఉంది వాళ్ళకి. కాకపోతే బయటికి చెప్పలేక, బ్యాలెన్స్ చేయలేక, అక్కడ ఇక్కడ బ్యాలెన్స్ చేయలేక లోపల చాలా బాధపడుతూ ఉన్నారండి. వాళ్ళు బాధపడి అసలు ఏం చేయాలి? మీకు నైట్ ఆఫ్ కప్స్, మీకు కప్ ఆఫర్ తీసుకొని రావాలి కంపల్సరీ అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మీరు ఒక స్పిరిచువల్ జర్నీలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నట్లున్నారు, లేదంటే వాళ్ళు ఒక స్పిరిచువల్ జర్నీలో ఉన్నటువంటి వ్యక్తులు, లేదంటే మీరు ఒక టెంపుల్లో కలవబోతున్నారు అనేటువంటిది, లేదంటే టెంపుల్లో అట్లా కలిసి ఉంటారు అనేటువంటిది. ఇంకో రకంగా తీసుకుంటే ఇది ఏది అంటే యూనివర్స్ నుంచి వచ్చినటువంటి కనెక్షన్ అని చెప్పేసి అనుకోవచ్చండి. ఇది మీ ఇద్దరిది మీ ఇద్దరిది ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్ ఎవరి కోసమైనా ట్రాన్స్లేట్ చేసుకొని చూసుకోవచ్చు. బిజినెస్కి దానికి, జాబ్కి దానికి కూడా చూసుకోవచ్చు అండి. Thank you so much అండి. మీ పర్సన్ అయితే ఒక స్పిరిచువల్ జర్నీలో ఉన్నటువంటి పర్సన్, లేదంటే అక్కడ కలుసుకున్నటువంటి పర్సన్, లేదంటే యూనివర్స్ కలిపినటువంటి బంధం అని చెప్పేసి అలా అనుకుంటా ఉన్నారు. అక్కడ చూడండి, ఇక్కడ కూడా నైట్ ఆఫ్ కప్స్, ఈడ కూడా చూడండి, అక్కడ బాధపడి రావాలి అనుకుంటున్నారు. ఇక్కడ ఏస్ ఆఫ్ స్వార్డ్స్, ఏది రావాలి అనుకుంటున్నారా అంటే మీ గురించి చెడుగా ఆలోచిస్తున్నారా మంచిగా ఆలోచిస్తున్నారా అనేటువంటిది తీస్తే, అంటే మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారా వద్దనుకుంటున్నారా అనేటువంటి తీసుకుంటే ఇక చూడండి, మీ దగ్గరికి మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఒకవేళ పెట్టి ఉంటే కంపల్సరీ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. చాలా బాగుందండి రీడింగ్. ఒకవేళ హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళు అయితే కంపల్సరీ మీకు మ్యారేజ్ ఆఫర్ తీసుకొని రాబోతున్నారండి. లేదంటే ఒకవేళ వీళ్ళు ఎవరికోసమైనా చూసి ఉంటే వాళ్ళు మ్యారేజ్ కా చేయబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. లేదంటే వేరే పెద్దవాళ్ళు ఇట్లా చూస్తూ ఉన్నట్లంటే వాళ్ళు వచ్చి వాళ్ళ వల్ల శుభకార్యాలు జరుగుతాయి అనేటువంటిది తీసుకోవచ్చండి. Thank you so much అండి. ఒకవేళ జాబ్ కోసము అట్లా చూసిందంటే ఆ జాబ్ వస్తే మీకు మంచిగా ఉంటుంది అన్నట్లు ఇది. అసలు మీ పర్సన్ కంట మీ దగ్గరికి ఎప్పుడెప్పుడు రావాలా అనేటువంటిది అసలు అక్కడ చచ్చినంత పని అవుతుందంట అండి. అక్కడ మిమ్మల్ని వదిలి ఉండడము అది ఈ మాటల్లో చెప్పలేకపోతున్నారంట, మాటలే రావట్లేదంట అసలు. ఎప్పుడెప్పుడు రావాలి అన్నట్లు ఉందంట. కంపల్సరీ వస్తారంటండి. ఇక్కడ చూసామా, మనకి పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది, నైట్ ఆఫ్ కప్స్ వచ్చింది. మళ్ళీ ఎప్పుడెప్పుడు క్లారిఫికేషన్ క్లార్లో ఈ ఈ సిచ్యువేషన్ ఎందుకు అనిపిస్తుంది అని అంటే మీ దగ్గరికి రానందుకు అనిపిస్తుందంట. కంపల్సరీ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. Thank you so much అండి. సింపుల్గా క్లియర్గా మనం ఏమి సోది లేకుండా చెప్పేసుకుందాము. ఇంకా అంట అండి, మీలాంటి పర్సన్ని వాళ్ళు ఎంతమంది వచ్చినప్పటికీ మీలాంటి పర్సన్ని వాళ్ళు చూడలే చూడలేదంట అండి.
అసలు మీ గుణగుణాలు వాళ్ళకు బాగా నచ్చాయంటండి. అంటే మీరు ఆల్రెడీ స్పిరిచువల్ జర్నీలో ఉన్నటువంటి పర్సన్స్ కదా, వాళ్ళకు అలాంటి పర్సన్సే కావాలి అనేటువంటి ఆలోచన అయితే ఇక్కడ, అంటే మీరు వాళ్ళకి ఎలా కావాలో అలా ఉన్నటువంటి పర్సన్స్ అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటున్నారు. ఇప్పుడు లోపల వాళ్ళు మిమ్మల్ని వెతుక్కుంటున్నారు. నాకు కావాల్సినటువంటి వాళ్ళు నాకు ఎలా కావాలో అలా ఉన్నారు వీళ్ళు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. సారీ అండి. మీకు ఆకస్మిక ధన ప్రాప్తి కూడా కలగబోతుంది ఏదో రకంగా అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. లేదంటే వాళ్ళకి ఏదో ఆకస్మిక ధనప్రాప్తి అంటే మీకో మీ పర్సన్కో మొత్తం మీద అయితే ఆకస్మిక ధనప్రాప్తి అయితే కలగబోతుంది. మీరు ఒక ధనవంతులుగా ఉండబోతున్నారు అనేటువంటిది. మీ పర్సన్ ఒక బాస్ అయ్యి ఉండొచ్చండి, లేదంటే మీరన్నా బాస్ అయ్యి ఉండొచ్చు. ఇది ఇంకా మీ ఇద్దరికి ఎవరికైనా తీసుకోండి. మీ పర్సన్ చెప్తే ఒక పది మంది వినేటువంటి లెవెల్లో మీ పర్సన్ ఉన్నట్లున్నారండి. వాళ్ళు కంపల్సరీ మీకు మీ దగ్గరికి రావాలి అనేటువంటి ఆలోచన వీళ్ళు చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ మీ దగ్గరికి అంటే మీకు ఒక బాస్ లాంటి పర్సన్ ఉన్నట్లున్నారు. వాళ్ళు ఏమనుకుంటున్నారు అని అంటే ఒక ఫ్యామిలీ యజమానిగా నేను కూడా బాధ్యతలు తీసుకోవాలి. ఒక ఫ్యామిలీ మెంబర్ అంటే మీరు చాలా మంచి వాళ్ళు. ఒక ఫ్యామిలీ అని అంటే మీలాంటి పర్సన్ ఉంటే ఆ ఫ్యామిలీ చాలా బాగుంటుంది అనేటువంటిది ఇలా చాలా చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్గా కూడా మిమ్మల్ని భావిస్తూ ఉన్నారు. ఇంకొకటండి, ఇగో చూడండి, చాలా ఆలోచించారండి నైటు. ఎందుకు ఆలోచించారు అనే క్లారిఫికేషన్లో అడిగాను నేను. టూ ఆఫ్ కప్స్, మీది సోల్మేట్ కనెక్షన్ అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచించుకుంటూ ఉన్నారు. ఇది భగవంతుడు వేసినటువంటి బంధం అని చెప్పుకున్నాం కదండి మనము. మీది సోల్మేట్ కనెక్షన్. ఆ సోల్మేట్ కనెక్షన్ కాబట్టి కంపల్సరీ మేము కలవాలి, అన్యోన్యంగా ఉండాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మీరు ఇప్పుడు ఒకవేళ మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉండి చూసుకుంటా ఉన్నట్లు ఇక్కడ ఏంటంటే దీనికి ఇంకో అర్థం కూడా చెప్పుకోవచ్చు. మీరు రోజు ఏదో జూమ్ సెషన్లనా, లేదంటే ఏదో ఫోన్ కాల్స్లనా, లేదంటే లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉండి వీడియో కాల్స్లనా, అట్లా ఏదో రకంగా మీరు కలుస్తూ ఉన్నట్లు అనుకుంటూ ఉంటారండి వాళ్ళు.
ఈ రోజైనా కలవాలి, ఈ రోజైనా చూడాలి కంపల్సరీ అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. లేదంటే ఇంకో రకంగా తీసుకోవాలి అని అంటే ఇక్కడ మనకు స్పిరిచువల్ జర్నీది వచ్చింది అని అంటే ఇప్పుడు జూమ్ క్లాసెస్ కూడా స్పిరిచువల్ జర్నీ క్లాసెస్ చాలా ఉన్నాయి కదండి, మెడిటేషన్ క్లాసెస్ అట్లా కూడా ఉండొచ్చు. లేదంటే వేరే కంట్రీస్లల్లో స్టేట్స్లల్లో ఉండి ఉంటే కంపల్సరీ వెళ్ళాలి నేను అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. లేదు జూమ్ సెషన్లో కలుస్తారు అని అనుకుంటే వాళ్ళు కంపల్సరీ మిమ్మల్ని చూడాలి, మీతో మాట్లాడాలి ఒకసారి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. కనీసం ఫోన్ అయినా చేసి మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. మొత్తం మీద మీ దగ్గరికి రావాలి, మీరు అన్నీ సాధించేటువంటి వ్యక్తులు, దేన్నైనా సాధించేటువంటి వ్యక్తులు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇక చూడండి, వాళ్ళు మీకోసము ఎన్ని ఆఫర్స్ వచ్చినప్పటికీ వాళ్ళు మీకోసమే వెయిట్ చేస్తూ ఉన్నారంట అండి. Thank you so much అండి. మీరు కూడా అలా ఉన్నారు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. కంపల్సరీ మీరు వాళ్ళు కలవాలి అని చెప్పి చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. మీ పర్సన్కి హార్ట్ చక్ర ఓపెన్ అయిందండి. కంపల్సరీ మిమ్మల్ని తన సెల్ఫిస్ట్ అంటే తన సొంతం అని చెప్పేసి వాళ్ళు భావిస్తూ ఉన్నారు. The star లెవెల్లో మీరు ఉండేటువంటి పర్సన్ అని చెప్పేసి వాళ్ళు అంటూ ఉన్నారండి. మీకు ఒక గురువు అయి ఉంటారు వాళ్ళు, ఒక బాస్ అయి ఉంటారు అనేటువంటిది కూడా ఇక్కడ చెప్తా ఉంది. పర్టికులర్గా అయితే వీళ్ళు జూమ్ సెషన్లో కలుసుకునేటువంటి, లేదంటే వీళ్ళు స్పిరిచువల్ జర్నీలో ఉండేటువంటి, మీరు టెంపుల్లో కలుస్తారా లేదంటే ఏడ కలుస్తారో కానీ మొత్తం ఏదంటే స్పిరిచువల్ జర్నీలో ఉండేటువంటి పర్సన్ పక్కా అని చెప్పేసి అయితే తెలుస్తూ ఉందండి. వాళ్ళు మీకు అన్ని విధాలా అండగా ఉండాలి అని చెప్పేసి మిమ్మల్ని ఒక స్టార్ లెవెల్లో చూడాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఏ చూడండి, వాళ్ళు మీకు ఏదో మనీ హెల్ప్ కూడా చేయాలి అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. Thank you so much అండి. మీరు ఇలా ఉందండి రీడింగు, ఎవరికి ఎంత కనెక్ట్ అవుతుందో తీసుకోండి. రీడింగ్ అయితే చాలా బాగుంది. ఎవరు మీరు స్పిరిచువల్ జర్నీలో ఉండేటువంటి వాళ్ళు ఇది చూస్తున్నట్టు అనిపిస్తూ ఉందండి మొత్తం అలా వచ్చినందుకు. Thank you so much అండి. మనం ఏంజల్ కార్డ్స్ చూద్దాము. మీకు రీడింగ్ మీదే కాదా అని తెలుసుకోవాలి అనుకుంటే త్రిబుల్ వన్ పే చేసి త్రీ క్వశ్చన్స్కి తీసుకోవచ్చండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.
గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఇదేనండి. మీరు స్క్రీన్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ వాట్సాప్కి పెట్టండి. ఈవినింగ్ ఫైవ్ థర్టీ తర్వాత five thirty to nine thirty వరకు నేను మీకు రీడింగ్స్ ఇస్తానండి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్ అండి. Thank you so much అండి. మీదేనా ఈ రీడింగ్? ఇది జనరల్ రీడింగ్ కదండి. ఒకవేళ ఈ రీడింగ్ మీదేనా, అచ్చం నా దానిలాగానే ఉంది అనుకుంటే, మీదేనా కాదా అనేది ఒక క్లారిఫికేషన్ తెలుసుకోవాలి అనుకుంటే త్రిబుల్ వన్ పే చేసి త్రీ క్వశ్చన్స్ అడుక్కోవచ్చండి. Thank you so much అండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీకోసం ఏంజల్ గైడెన్స్ ఏంటో చూద్దామండి. రీకన్సిడర్ అని చెప్పేసి అంటా ఉన్నారండి ఏంజల్స్. కాంప్రమైజ్ అంటగా అండి. ట్రస్ట్, నమ్మనంటే నమ్మండి. కంపల్సరీ మీ మీ అదే పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడే అని చెప్తా ఉన్నారండి. మీ పర్సన్స్ మీకు వస్తారా రారా, ఇదంతా రీడింగ్ కాదా అని అంటే within the next few weeks లోపలనే ఇదైతే జరగబోతుందంట అండి. Thank you so much అండి. ఇదండి రీడింగు. ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడానికి త్రిబుల్ త్రీ అని టైప్ చేసి ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. గురువు అనుగ్రహం కూడా మీకు ఉంటుంది. Thank you so much అండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఏంజల్ నెంబర్స్ మీ లక్కీ నెంబర్స్ అనుకోండి. ఫోర్ అండి స్టార్టింగ్, త్రీ ఫోర్ డబల్ ఫోర్ వచ్చింది, త్రిబుల్ ఫోర్ వచ్చిందండి. ఎవరికో phone four lucky number, three double three, triple three triple four వచ్చిందండి. కంగ్రాలేషన్స్, ఎవరిదో రీడింగ్ చాలా బాగుంది. టూ అండి, two, wow, three three, wow, five త్రీలు పడినాయి, సిక్స్ అండి. ఓకే అండి. ఈ వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి కామెంట్ చేసి మంచిగా ఎవరికైనా షేర్ కూడా చేయొచ్చండి. Thank you so much అండి. టెంపుల్స్ సంకల్పం కోసం మీరు ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. మీకు కంపల్సరీ అమ్మవారి ఆశీస్సులు మీకు తెలియకుండానే ఉంటాయండి, మీరు అనుకుంటారు కానీ. Thank you so much అండి. చిన్న లైక్ చేయండి. ఓకే అండి, మీకు అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతు.